ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనం శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. కబంధుడు తన దివ్య దేహంతో సుగ్రీవునితో స్నేహం చేయమని రామలక్ష్మణులకు చెప్తున్నాడు. ఋష్యమూక పర్వతం గురించి చెప్తున్నాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. అదేవిధంగా రామలక్ష్మణులు శబరి ఆశ్రమాన్ని కూడా చేరుతారు. అద్భుతమైన ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఋష్యమూకము అను పేరు ఎందుకు ఏర్పడిందంటే, ఋష్యములను ఒక జాతి జింకలు మౌనముగా తిరుగుచుండుటచే దానికి ఋష్యమూకం అని పేరు ఏర్పడినది. ఆ ఋష్యమూక పర్వతముపై నిద్రించువానికి స్వప్నమున లభించిన సంపదలు నిజ జీవితములలో వాస్తవములగును. దురాచారుడైన పాపాత్ముడు ఆ కొండ మీదకి ఎక్కుటకు అనర్హుడు. ఒకవేళ దురాచారుడు ఎవడైనను ఆ పర్వతమును ఎక్కినచో అతడు నిద్రించుచున్నప్పుడు వానిని రాక్షసులు పట్టుకొని చంపుచుందురు. పంపా సరోవర తీరములయందు మతంగ వనమునందు సంచరించేడి గున్న ఏనుగుల పెద్ద పెద్ద గింకారములు అచటికి వినబడుచుండును. అచట ఉండేడి మదపుటేనుగుల గండ స్థలములపై ఎర్రని మదజలధారలు స్రవించుచుండును. ఆ గజములు మిగులు బలిష్టములై నల్లని మేఘముల వలె విలసిల్లుచుండును. ఆ మేలుజాతి ఏనుగులు గుంపుగూడి ఇతర జాతి ఏనుగులతో కలియక వేరుగా సంచరించుచుండును. ఆ పంపా సరస్సు జలములు నిర్మలములై చల్లగా ఉండును. అన్ని కాలములయందు అవి సమృద్ధిగా ఉండును. తాకినంతన అవి ఆయన గూర్చుచు పరిమళములతో ఒప్పుచుండును. అచటి మధుర జలములను ఆ మదపుటేనుగులు తనివితీరా త్రాగి మరలా వనములలో సంచరించుచుండును. అచట తిరుగాడేడి ఎలుగుబంట్లను, పెద్ద పులులను, నీలమణుల వలె మనోజ్ఞమైన కాంతులు కలిగి మిక్కిలి వేగముగా పరుగెత్తగల నల్లచారల దుప్పులను గాంచుట వలన నీ శోకము తొలగిపోవును. ఆ ఋష్యమూక పర్వతం మీద ఒక విశాలమైన గుహ కలదు. దాని ద్వారము శిలలచే కప్పబడి ఉన్నందున దానికి శిలాపిధానమని పేరు ఏర్పడినది. అందు ప్రవేశించుట మిగులు కష్టంతో కూడిన పని. ఆ గుహ యొక్క తూర్పు ద్వారమున ఒక మడుగు గలదు. అందలి నీరు చల్లగా ఉండును. ఆ మడుగు ఒడ్డున ఫలములు, కందమూలములు కొల్లలుగా ఉండును. లేలగుంపుల సంచారములతో అది మనోహరముగా ఉండును. సుగ్రీవుడు తన నలుగురు అనుచరులతో కూడి ఆ గుహయందు నివసించుచుండెను. అప్పుడప్పుడు అతడు ఆ పర్వత శిఖరముపై మసలుచుండెను. బలశాలి అయిన కబంధుడు కంఠమున దండను ధరించి ఆకాశమున నిలిచి సూర్యకాంతులతో వెలుగొందుచుండెను. అతడు ఈ విశేషములను విపులముగా తెలిపిన పిమ్మట వారి అనుజ్ఞకై నిరీక్షించుచు కొంత తడవు అచటనే ఉండెను. అంతటా రామలక్ష్మణులు ఆకాశమున నిలిచియున్న మహాత్మునకు కబంధునకు ఇక నీవు వెళ్ళుమని అనుజ్ఞ ఇచ్చి తాము అచటి నుండి వెళ్ళుటకు సన్నద్ధులైరి. అప్పుడు అతడు వారితో కార్యసిద్ధికై బయలుదేరుడని వచించెను. అందులకు వారు మిగులు సంతసించి అతని ప్రయాణమునకు అనుమతినిచ్చిరి. పిమ్మట కబంధుడు రామానుగ్రహంతో స్వర్గమునకు చేరెను. కబంధుడు తన పూర్వరూపమును పొంది చక్కగా విరాజిల్లెను. అతని శరీరం అంతయు సూర్యకాంతులతో వెలుగొందెను. అతడు రామునకు పంపా సరోవర మార్గమును చూపెను. ఆకాశమునందే నిలిచి మీరు సుగ్రీవునితో తప్పక సఖ్యము చేయండని పలికెను. రాజకుమారులైన రామలక్ష్మణులు ఇరువురు పంపా తీరమును చేరుటకై కబంధుడు తెలిపిన మార్గమును అనుసరించి ఆ వనమున పడమర దిశగా బయలుదేరిరి. మార్గమున కొండలలో ఏపుగా పెరిగి మధుర ఫలములతో నిండిన పెక్కు వృక్షములు ఉండెను. ఆ సోదరులు వాటిని చూచుచు సుగ్రీవుని కలియుటకై ముందునకు సాగిరి. వారు పర్వత శిఖరముపై ఆ రాత్రి గడిపి పిమ్మట పంపా సరస్సు యొక్క పశ్చిమ తీరమునకు చేరిరి. అనంతరము వారు ఆ తీరమునున్న శబరి ఆశ్రమునను గాంచిరి. అది మిక్కిలి రమణీయముగా ఉండెను. పిదప వారు చుట్టూ వృక్ష సంపదలతో కలకలలాడుచున్న ఆ ఆశ్రమునకు చేరి అందున్న శబరిని కలుసుకున్నారు. యోగసిద్ధి పొందిన ఆ శబరి రామలక్ష్మణులను గాంచి లేచి కృతాంజలి అయి వారికి పాదాభివందనమునర్చెను. పిమ్మట ఆమె వారికి అర్ఘ్యపాద్యాదులతో యథావిధిగా అతిథి మర్యాదలను కావించెను. పిమ్మట నియమనిష్టలతో తపశ్చర్యను కొనసాగించుతున్న ఆ సన్యాసినితో శ్రీరాముడు ఇట్లు వచించెను. ఓ తపస్సంపన్నురాలా, నీ తపోవిధులు ఎట్టి ఆటంకములు లేకుండా వర్ధిల్లుచున్నవి కదా. కామక్రోధాదులు నీ దరిచేరుట లేదు కదా. నీ ఆహారాది నియమములకు భంగము వాటిల్లలేదు కదా. ప్రశాంత జీవనమును కొనసాగించున్నావు కదా. ఓ మృదు భాషిని, నీవు గురుసేవలలో కృతకృత్యురాలవు అగుచున్నావు కదా. తపసిద్ధురాలు, సిద్ధులకు పూజ్యురాలు, జ్ఞాన వయోవృద్ధురాలు అయిన ఆ శబరి శ్రీరామునకు ఎదురుగా నిలిచి ఆయనకిట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఓ రామచంద్ర ప్రభు, నేడు నిన్ను కనులార దర్శించుటతో నా తపస్సు సిద్ధించినది, నా తపోజీవనము సఫలమైనది, గురుసేవలు సార్థకములైనవి. ఓ దేవదేవ పురుషోత్తమ, నిన్ను పూజించు భాగ్యము కలిగినందున నా జన్మ ధన్యమైనది. ఇక నాకు దివ్య పరంధామ ప్రాప్తి అబ్బినట్లే. ఓ రఘునందన, నీ అవ్యాజ కరుణ కటాక్షము వలన నేను పవిత్రురాలను అయితిని. ఓ శత్రు సంవారక, నీ అనుగ్రహం వలన నేను పునరావృత్తి రహితమైన పరంధామమును పొందెదను. మతంగ మహర్షి శిష్యులైన నా గురువులను నేను భక్తి శ్రద్ధలతో సేవించియుంటిని. నీవు చిత్రకూటమునకు చేరిన సమయమున వారు దివ్యకాంతులతో విరాజిల్లేడి విమానములపై పరమపదమునకు చేరిరి. ధర్మజ్ఞులైన మహానుభావులకు ఆ మహర్షులు నాతో ఇట్లు నుడివిరి: మిగులు పవిత్రమైన ఈ ఆశ్రమమునకు రామచంద్ర ప్రభువు ఏతెంచును. సౌమిత్రితో కూడి వచ్చిన ఆ స్వామికి నీవు అతిథి మర్యాదలను నెరుపుము. ఆయన దర్శన భాగ్యము వలన నీవు అక్షయ లోకములను అంటే కైవల్యమును పొందగలవు. ఓ పురుషోత్తమ, ఈ పంపా తీరవనమున లభించేటి ఫల మూలాదులను నీ కొరకై నేను సిద్ధపరిచి ఉన్నాను.
ధర్మాత్ముడైన శ్రీరాముడు శబరి పలుకులను విని భక్తి జ్ఞాన వైరాగ్యములతో విలసిల్లేడి ఆమెతో ఇట్లు పలికెను. ఓ శబరి, నీ ప్రభావమును నీ గురువుల మహాత్మను గురించి కబంధుని వలన వినియున్నాను. నీకు నాపై గల ప్రేమానురాగములను ఆసక్తిని బట్టి వాటిని చూడ వేడుక పడుచున్నాను. శ్రీరాముడు ఇట్లు పలుకగా శబరి వారికి ఆ మహావనమును చూపించుచు ఈ విధముగా నుడివెను. ఓ రఘువీర, దట్టమైన మేఘ సముదాయము వలె ఒప్పుచు మృగములతో పక్షులతో నిండియున్న ఈ వనమును చూడుము. ఇది మతంగ వనముగా ప్రసిద్ధిగాంచినది. సర్వదా పరమాత్మ ధ్యానమునందే నిరతులై ఉండేడి మా గురువులు మంత్రపూతములైన గంగానది జలములను ఆహ్వానించి ఈ పంపా సరోవరమును రూపొందించిరి. ఆ పవిత్ర జలములనిచట నిలిపిరి. ఓ రామ, పశ్చిమ తీరమున గల ఈ పూజా స్థలమును చూడుము. నాచే సేవింపబడిన గురువులు వార్ధక్య కారణముగా వణుకుచున్న చేతులతో ఈ వేదికల యందు పడిన పూలతో దేవతలను అర్చించుచుండేటివారు. ఓ రఘువర, మా గురువుల యొక్క తప ప్రభావం చేత నేటికి, అంటే వారు పరమ పదమునకు చేరిన పిమ్మట కూడా ఈ వేదికలు తమ దివ్యకాంతులను దశ దిశలకు ప్రసరింపజేయుచున్నవి. ఉపవాస శ్రమల కారణముగా బడలయుండుటచే వారు సప్త సముద్రముల వరకు స్వయముగా వెళ్ళలేక వాటిని గూర్చి చింతన చేసిరి. వెంటనే ఆ సాగరముల జలములు ఇచ్చటికి వచ్చి చేరినవి. 7 సముద్రముల జలములు కలిసిన ఈ తీర్థమును గాంచము. దీనిని సప్తసాగర తీర్థమని పిలుతురు. మా గురువులు ఈ తీర్థమునందు స్నానములను ఆచరించి తమ తడి వస్త్రములను ఇచ్చటి చెట్లపై ఆరవేసిరి. వారి శరీర స్పర్శ ప్రభావమున అవి ఎప్పటికీ చెక్కు చెదరక ఉన్నవి. వారు కమలములు, కలువలు మొదలగు పుష్పములతో పూలమాలలతో దేవతా అర్చనలు సలిపిరి. ఆ పువ్వులు నేటికి వాడిపోకయున్నవి. ఓ రామ, ఈ వనశోభలను కనులారగాంచితివి, దాని మహత్వను గూర్చి పూర్తిగా వింటివి. మీ అనుమతి అయినచో ఈ తనువును పరిత్యజింప కోరుచున్నాను. మా గురువులు వసించిన ఈ ఆశ్రమమునందు నేను పరిచారికను కనుక నేను ఆ పుణ్య పురుషుల కడకే, అంటే పరంధామమునకే చేరేదను. అందులకు నన్ను అనుమతింపుము. లక్ష్మణునితో కూడిన శ్రీరాముడు గురువుల యొక్క వైభవములను తెలుపునట్టి ఆ మాటలను విని మిగులు ఆనందించెను. ఇది మిగులు ఆశ్చర్యకరముగా ఉన్నది అని తలంచెను. పిమ్మట శ్రీరాముడు వ్రత నియమములను పాటించుటలో మేటి అయిన ఆ సన్యాసినితో, ఓ శబరి, భక్తితో నీవు వనర్చిన పూజలకు నేను ఎంతో సంతసించి తిని, నీ ఇష్టానుసారము హాయిగా వెళ్ళుము అని పలికెను. జడలను, నారచీరలను, జింక చర్మమును ధరించి ఉన్న వృద్ధురాలగు ఆ శబరి అప్పటికప్పుడే తన జీర్ణ శరీరమును విడవదల్చెను. శ్రీరాముని ఆజ్ఞ అయిన పిదప తన దేహమును అగ్నికి ఆహుతిగా చేసి అగ్ని తేజస్సుతో వెలుగొందుచు ఆమె పరంధామమునకు చేరెను.
శబరి పరంధామమునకు బయలుదేరినప్పుడు దివ్యములైన ఆభరణములతోడ, అపూర్వములైన హారములతోడ, సుగంధాది లేపనములతోడ, అద్భుతములైన వస్త్రములతోడ ఒప్పుచు దర్శనీయమై ఉండెను. ఆమె విద్యుత్ లతల వలె మెరేచు ఆ ప్రదేశము అంతటా వెలుగులను నింపుచుండెను. పుణ్యాత్ములు ఆమెకు గురువులైన ఆ మహర్షులు చేరిన అక్షయలోకములకు శబరి తన సమాధి యోగ ప్రభావంచే చేరెను. తర్వాతి భాగంలో ఋష్యమూక పర్వతమును గెలుచు రామలక్ష్మణులు పంపా సరోవర తీరములందరి దృశ్యములు కాంచుట మరియు సుగ్రీవుడు ఈ రామలక్ష్మణులు చూసి భయపడట అనే ఘట్టాన్ని చూద్దాము. చాలా అద్భుతమైనది, దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.